హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే TDP కి అత్యధికంగా విరాళాలు ఇచ్చింది వీరే అంటూ ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే TDP కి ఎవరెవరు భారీగా విరాళాలు ఇచ్చారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక TDP కి అత్యధికంగా విరాళాలు ఇచ్చింది వీరే. ఇక మహానాడు వేదికగా TDP కి విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. ఇక ఇప్పటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 5 కోట్లు, మాగుంట శ్రీనివాసులరెడ్డి 1.5 కోటి, అలాగనే సానా సతీష్ 1 కోటి 16 లక్షలు, అలాగనే పి నారాయణ కోటి, టీజీ భరత్ కోటి, కొల్లు రవీంద్ర కోటి, పయ్యావుల కేశవ్ కోటి, ఆనం కోటి, గొట్టిపాటి రవి కోటి, భాష్యం రామకృష్ణ కోటి, పత్తిపాటి పుల్లారావు, జీవి ఆంజనేయులు, నిర్మాత నాగవంశీ తలో 25 లక్షలు విరాళాలు ఇచ్చారు.